ఈ వీడియో చూసే ముందు జయ హనుమాన్ అని కామెంట్ చేయండి పాల్గొన మాసంలోని శుక్లపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పండుగను జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివుడికి ప్రత్యేక పూజలు చేసి శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజునే శివ పార్వతుల వివాహం జరిగింది అలాగే ఈ మహాశివరాత్రి రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని మింగి సర్వ లోకాలను రక్షించాడని నమ్మకం మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివ పార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో నారికేల దీపం ఒకటి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే నారికేర దీపం వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేర దీపాన్ని ఎలా వెలిగించాలి శివుడిని ఎలా పూజించాలి పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి మా తెలుగు ట్రూఫాస్ ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ మహాశివరాత్రి పండుగ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి కలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించాలి స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది పూజ చేసే ముందు మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతుల ఫోటోకి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి ఈ మహాశివరాత్రి రోజు పసుపు రంగు పూలతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి ఈ విధంగా శివ పార్వతులను అలంకరించుకుని శివ పార్వతుల పటం ముందు అష్టదల ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి దాని మీద ఒక ప్లేట్ కానీ విస్తరాకు కాని వేసి ఆ ఆకు పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్ప పెట్టి అందులో దీపం వెలిగించాలి పూజలో ఎత్తి పరిస్థితుల్లో స్టీల్ ప్లేటు అస్సలు వాడకూడదు నారికేల దీపాన్ని వెలిగించాలి అంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయకు ఉన్న పీచు మొత్తం తీసేసి శివుడికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను రెండు సమాన భాగాలుగా పగలగొట్టాలి పగలగొట్టిన కొబ్బరికాయ నుండి వచ్చిన నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకుని పక్కన పెట్టుకోండి ఈ కొబ్బరి నీటిని దేవుడికి నైవేద్యంగా సమర్పించండి ఇలా కొబ్బరికాయను కొట్టినప్పుడు రెండు కొబ్బరి చెప్పలు వస్తాయి కదా అందులో ఒక చిప్పను దేవుడికి నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో దీపాన్ని వెలిగించాలి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకుని ప్లేట్ లో ఉన్న బియ్యం మీద పెట్టుకోవాలి కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి మూడు వత్తులతో కొబ్బరి దీపాన్ని వెలిగించాలి అంటే ఒక వత్తిలో రెండు వత్తులను వేసి మొత్తం ఆరు వత్తులతో నారికేల దీపాన్ని వెలిగించాలి ఈ నారికేల దీపం వెలిగించగానే శివ పార్వతులు ప్రత్యక్షమవుతారు అని నమ్మకం కాబట్టి కొబ్బరి దీపాన్ని వెలిగించిన వెంటనే కొబ్బరి దీపాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోండి ఈ దీపానికి అక్షంతలు వేసి మీ మనసులో ఉండే కోరికను కోరుకుంటే ఆ కోరిక శివుడి అనుగ్రహంతో ఖచ్చితంగా నెరవేరుతుంది ఇక చివరిగా ఈ కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివ పార్వతులకు కూడా హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి పూజను ముగించాలి ఈ కొబ్బరి దీపం ఖచ్చితంగా నలభై ఎనిమిది నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించిన తరువాత ఓం నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి ఈ నారికేల దీపం కొండెక్కిన తరువాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి లేదా ప్రవహించే నీటిలో అయినా పడేయవచ్చు శివుడికి మూడు కళ్ళు ఉంటాయి అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కొబ్బరికాయలో తిమూర్తులు కొలువై ఉంటారు మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు ఈ నారికేల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి ముఖ్యంగా ఈ మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్తే చాలా మంచిది ఎందుకంటే ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివ పార్వతులు ఇద్దరు శివాలయంలో సంచరిస్తూ ఉంటారు కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది ఈ పవిత్రమైన మహాశివరాత్రి రోజు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుడిని దర్శించుకున్న వారికి జన్మజన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందుతారు శివుడికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభించదు కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయించండి శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు వివాహం కాని వారు ఈ శివరాత్రి రోజు మల్లె పూలతో శివుడిని పూజిస్తే త్వరగా మంచి సంబంధం కుదురుతుంది అలాగే నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో వీభూది ఒకటి కాబట్టి ఈ మహాశివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వీభూతిని పెట్టుకోండి శివరాత్రి రోజున ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి